పేరు లేదు. ఓకే, అంటే నేను నంబర్ వేసి పెట్టుకున్నాను కదా. ఆండ్రాయిడ్ ఫోన్ మొబైల్ పట్టుకోవాలా? Thank you sir.
నేను చూసుకుంటే లేదు. తర్వాత భీమ్లాల్ పిఎస్ నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళు ఒక వన్ మంత్ బ్యాక్ నాకు కాల్ చేసారు, ఇలా ఫోన్ దొరికిందని. కొద్దిగా మనకి కొద్దిగా ఎక్కువ బాధపడుతుంది, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా అలా. ఇక దాని మీద కొద్దిగా.
కాబట్టి పాకెట్లో పెట్టుకొని వెళ్తున్నాం నేను, మా హస్బెండ్. సడన్గా ఫోన్ జోబులోంచి కింద పడిపోయింది. నాకు తెలియలేదు. వెనకాల లారీ డ్రైవర్ చెప్పారు, మీ ఫోన్ కింద పడిపోయింది, మీ వెనక ఉన్న అబ్బాయి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు, మీరు చూడండి అని వెళ్ళిపోతున్నాడు. మేము ట్రేస్ చేసాం, అంటే ముందు దాకా వెళ్ళాము, ఎవరు ఏ స్కూటీ అనేది చూసాం, కానీ అస్సలు దొరకలేదు. మళ్ళీ యూటర్న్ చేసి బహుశా లాస్ట్ కాదేమో, అక్కడ ఎక్కడైనా పడిపోయిందేమో అని చెప్పి యూటర్న్ చేసి వచ్చే వరకు ఆ ఫోన్ అక్కడ లేదు. అక్కడ ట్రాఫిక్ పోలీస్ కూడా ఉన్నారు. ఏం కాదు, ఫస్ట్ మీరు నాచారం పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి అంటే ఇమీడియట్గా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు ఇమీడియట్గా ఐఎంఈఐ నెంబర్ తీసుకొని మా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మీ ఫోన్ కంపల్సరీ తీసుకొస్తాము, మేము రికవరీ చేస్తాము అని చెప్పారు. నా ఫోన్ సిక్స్ మంత్స్ బ్యాక్ పోయింది, అస్సలు హోప్స్ లేకుండే, ఇంకా పోయింది లే ఏం కాదు అని చెప్పి కొత్త ఫోన్కి ట్రై తీసుకున్నాం, కానీ ఆ ఫోన్ ఇంకా దొరకదులే అని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిండే. కొంతమందికి సెంటిమెంటల్ ఫోన్స్ ఉంటాయి కదా, అంటే హస్బెండ్స్ ఇచ్చినాయి అలా కూడా ఉన్నాయి. సో మళ్ళీ సెవెంటీన్త్ రోజు మాకు కాల్ వచ్చింది, మీ ఫోన్ దొరికింది అని చెప్పి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. I thank and I'm grateful for the Rachakonda Police Commissionerate and thanks everybody who are behind. And the technology of C E I R is very uh, latest technology. Mm. Thank you so much, sir.
Uh, see that how dedicatedly they are working and how they are.
Srinivas, Sai Kumar, Jyothi, Ravinder, Bhikshapathi.
ఇది జనరల్గా ఒక కేసు నేరం జరిగినప్పుడు very few people victim and accused connect అయినటువంటి కేసులు ఉంటాయి. But here this is a huge one where three point five crore worth cell phones recovery అవ్వడం, అందులోనూ లెవెన్ హండ్రెడ్ థర్టీ ఫోన్స్ మొత్తం పోయినవి ఆ, మనం రికవర్ చేయగలిగాం. ఆ, మా crime officials, police station officials బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేసినందుకు ఇది రికవరీ జరిగింది. ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు ఆ, ఈ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మేము వాళ్ళని ఫాలో అప్ చేసినప్పుడు, వాళ్ళు ఎప్పుడో ఫోన్ ఆన్ చేసినప్పుడు వాళ్ళ లొకేషన్ తెలవడం, ఆ, వాళ్ళు వేరే సిమ్ కార్డ్ వేసి మాట్లాడినప్పుడు మాట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు మాట్లాడి ఈ ఫోన్ దొంగతనం జరిగిన ఫోన్ మీరు ఇవ్వాలంటే చాలామంది వాలంటీర్గా వాళ్ళు మనకు పంపించారు, కొందరు ఇవ్వలేదు. ఆ, కానీ మేము ఇందాక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ then they got the phones back. They are not victims, not they are not victims victims no, they getting the phones back కాబట్టి they are very happy people now. So వాళ్ళ ఇంటరాక్షన్లో చూస్తే ఒకరి ఫోన్ వన్ ఇయర్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఒక సిక్స్ మంత్స్ కింద పోయింది, ఒకరి phone few months two three months కింద పోయినాయి ఆ, ఉన్నాయి. ఈ ఆ, ఈ ఫోన్స్లో ముఖ్యంగా ఎల్బీ నగర్ జోన్ నుంచి seven hundred six phones, Malkajgiri నుంచి three hundred twelve phones and Bhuvanagiri నుంచి hundred twelve phones, eleven thirty phones పోయినవి ఈ విధంగా ఉన్నాయి. అయితే పోలీస్ స్టేషన్లో మీరు ఫోన్ పోయిన తర్వాత కంప్లైంట్ కంప్లైంట్ చేసినప్పుడు సిఈఐఆర్లో ఎంట్రీ పెట్టినప్పుడు, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు మీరు సర్టెన్ ఇన్ఫర్మేషన్ మీ ఆధార్తో పాటు ఈఎంఐ నంబర్, ఐఎంఐ నంబర్స్ అవన్నీ మీరు ఉండాలి. అవి ఉండడం మూలంగానే then you can enter properly. ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్లో ఐఎంఐ నెంబర్స్ని ఫోన్లు దొంగతనం చేసినప్పుడు కాకుండా టెర్రరిస్టులు కానీ ఎక్స్ట్రీమిస్ట్ రిలేటెడ్ ఇష్యూస్లో మేము పర్సూ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఆర్డినరీ వ్యక్తులు కూడా దొంగతనం చేయడం మూలంగా ఇవి అల్టిమేట్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేతికి వెళ్తున్నాయి. సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ చేసిన క్రిమినల్స్ చేతిలో కానీ, టెర్రరిజం పర్స్పెక్టివ్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే డ్రగ్ ట్రాన్ ట్రాన్స్పోర్టేషన్లో కానీ వాడుతున్న ఫోన్స్లు ఇవి ఉంటున్నాయి మోస్ట్ ఆఫ్ the times. కాబట్టి every cell phone owner, it is not that you lost your phone, నా ఫోన్ నేను పడగొట్టుకున్నాను అనే ఎమోషనల్ అటాచ్మెంట్ బాధ ఉంటుంది. కానీ it is a kind of national interest, national security threat also. Cell phone, we recovered so many cell phones because we are considering ఇన్ని ఫోన్స్లో అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అన్న అటువంటి బ్యాడ్ ఎలిమెంట్ చేతిలో వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో ఇవి కాకుండా ఉండాలంటే మీరు ఎక్కడ ఎవరైనా వచ్చి, ఆ, అంటే బోత్ డిమాండ్ సప్లై రెండిట్లో మనం ఈక్వల్గా కంట్రోల్ చేసినప్పుడే ఇటువంటిది దొంగతనం జరగకుండా ఉంటాయి. For example, like if you go and buy in షాండీస్లో, weekly మార్కెట్స్లో పోయి కొంటున్నారు సెల్ ఫోన్స్. అతను ఎవరో ఏదో ఊరు నుంచి వచ్చాను, వెళ్ళాలి అమ్మాలి అన్నప్పుడు కొనేస్తున్నారు. Because the thousand rupees, I mean ten thousand rupees cell phone you getting for thousand rupees అంటే you should not buy it, because no lunch is free and no one will sell you so cheap way. So దాంట్లో ఏదో ఉంటుంది. You must inform the police. You must come out the greediness of having getting a phone for a cheaper rate. You that may be used by some terrorist, that may might have been used by some cybercrime criminal, that must have been used by some uh, drug peddler, maybe any other murder కేసులో ఇన్వాల్వ్ అయినప్పుడు uh, ఉన్న కనెక్టివిటీ ఉన్న ఫోన్ కూడా uh, మీకు అమ్మొచ్చు. కాబట్టి అట్లా అన్నోన్ పీపుల్ను మీకు ఫోన్ అమ్మడానికి ఎక్కడైనా ఆఫర్ వస్తే కైండ్లీ don't buy it.